కర్మ కష్టములేమి కలిగేను నీకింకా చంద్రవాస.
నీకు కర్మ కష్టములేమి కలిగేను
నీకు కర్మ కష్టములేమి కలిగేను నీకింకా చంద్రవాస.
నీకు కర్మ కష్టములేమి కలిగేను
ఆయాసమంతాను మరి విన్నవించుమి చంద్రవాస.
అయ్యో
మరి విన్నవించుమి చంద్రవాస.
దుష్టమంత్రి
హలో హలో.
ఓ నాయనా, నీ కర్మ కష్టములు ఏంటో నాకు చెప్పమని అంటున్నావా?
అవును, నువ్వు ఆ రాజ్యం నుంచి ఈ రాజ్యం వచ్చినావు కాబట్టి నీ బాధ ఏమిటి, నీ కష్టం ఏమిటి, నీ సుఖమేమిటో నాకు విన్నవించాలి.
చెప్పమంటున్నావా?
అవును.
మూల నక్షత్రాన జన్మించితి దుష్టమంత్రి. మూలాల చంద్రాన పుడమి జన్మించితి దుష్టమంత్రి. అందువలన తల్లిదండ్రులు మరణమయ్యిరి నేడు దుష్టమంత్రి. అందువలన తల్లిదండ్రులు మరణము పొందిరి దుష్టమంత్రి.
నాయనా కుమారక, నాయనా కుమారక, నీకు ఇంత ఆయాసం వచ్చిందా? అయ్యో పాపం నాయనా. నా
నా తల్లిదండ్రులు అయినా నేను పుట్టగానే మూలా నక్షత్రాన నేను పుట్టిన నా తల్లిదండ్రులు మాత్రం చనిపోయారు.
పొద్దుగాల జాగ్రత్తలు వచ్చినావు.
ఇంకా నాకు చాలా బాధలు ఉన్నాయి. అవన్నీ నీతోటి నేను చెప్తాను.
వినవించాలి, వినవించాలి కుమారక. అయ్యయ్యో నీకింత ఆయాసమొచ్చేనా చంద్రవాస.
అయ్యయ్యో నీకింత ఆయాసమొచ్చేనా చంద్రహాస.
అయ్యయ్యో నీకింత ఆయాసమొచ్చేనా చంద్రవాస
అయ్యో నీకింత
చంద్రవాస నాయనా కుమారకా
సారంగధరి నాయనా,
నాయనా కుమారక, దేశముల లేనట్టి నీవు అనుమానంగా పుట్టావు. మూల నక్షత్రాల పుట్టిన వారికి చాలా బాధలే ఉంటాయి పాపం.
ఇంకా చెప్పమంటున్నావా నాయనా?
కానీ అవునవును అవును చెప్పాలి.
నా తల్లి గతించగానే, తల్లిదండ్రులు గతించగానే శత్రువులు రాజ్యంబు చేగోని ఇప్పుడు దుష్టమంత్రి.
అయ్యయ్యో పాపం.
శత్రువులు రాజ్యంబు చేగోని ఎప్పుడు దుష్టమంత్రి.
దుష్టమంత్రి
వారు తండ్రి ఏలుతూ నన్ను తగ ఎల్లాగొట్టిరి దుష్టమంత్రి.
అయ్యయ్యో ఎంత కష్టపడుతున్నా కుమారక.
రాజా రాజోత్తమా
కుమారక నీవు
నా తల్లిదండ్రులైనా గతించగానే శత్రువులు నా రాజ్యము గుంజుకొని నా రాజ్యము నుంచే నన్ను ఎల్లగొట్టిర్రు.
ఆహా ఆహా
అందుకోసము నేను నీ శరణు కోరి వచ్చినాను.
సరే, నా దగ్గరికి వచ్చినాక నీకు ఎలాంటి బాధ లేదు. కానీ మూల నక్షత్రాల పుట్టడం ఒకటి, అంతా కలిసి నిన్ను ఊరు నుండి ఎలగొట్టడం ఒకటి. అయ్యయ్యో కుమారక, ఎంత బాధపడుతున్నావు నీవు కుమారా.
అది
కుమారక, ఇన్నాళ్ళు నే చోట ఉన్నావేమి నీవు చంద్రవాస. ఇన్నాళ్ళు నే చోట ఉన్నావేమి నీవు చంద్రవాస. నేను కన్నా పుత్రుని రీతే పన్నుగా రక్షింతు చంద్రవాస. నిన్ను కన్నా పుత్రుని రీతి పన్నుగా రక్షింతు, కన్నా పుత్రుని రీతి పన్నుగా రక్షింతు, కన్నా పుత్రుని రీతి
రక్షింతు.
కన్నా పుత్రుని రీతి పన్నుగా రక్షింతు చంద్రహాస.
నేను కన్నా
కుమారక, కుమారా,
నన్ను అండదీసి దగ్గరికి చేరదీస్తానని అంటున్నావా? నా కన్న తండ్రి ఓలే నిన్ను దగ్గర తీసుకుంటానని అంటున్నావా నాయన?
నీ కన్న తండ్రి పోయినా తల్లి పోయినా నీ అన్నదమ్ములు లేకుండా నీ ఆత్మలు ఎవరు లేకున్నా నీవు వచ్చి శిరస్సు వంచి నాకు దండం పెట్టావు కాబట్టి నిన్ను చాలా సంతోషంగా ఆదుకుంటాను నేను.
అట్లా అంటున్నావా?
అవును
ఇన్ని రోజులు ఏడున్నావు అని అంటున్నావు.
అవును.
ఇప్లాగృహములో నా విడదీసి నేనుంటి దుష్టమంత్రి.
అయ్యయ్యో అయ్యయ్యో కుమారక, ఎంత బాధ ఉన్నది నీకు.
ఇప్లాగృహములో నా విడదీసి నేనుంటి దుష్టమంత్రి.
మంత్రి
నాకు ఇప్పుడే మరి భూమి నిటకారు తెచ్చితి దుష్టమంత్రి.
నాకు ఇప్పుడే మరి పోనే ఇడకారు జయంతి రాజా కుమారక. అయ్యయ్యో కుమారక, నీకు ఎంత ఆయాసం వచ్చినది. కాబట్టి నిన్ను ఎక్కడ పోయినా ఎవరు చూడకుండా నా దగ్గరకు వచ్చినప్పుడు నిన్ను ఎలాంటి బాధ పెట్టకుండా నేను అన్ని చూసుకుంటాను.
చూసుకుంటున్నావా?
వచ్చి భయమేమి వసీదా పోసింతు నిన్ను. వాసిదా పోసింతు చంద్రహాస.
అయ్యా రజాబాలక నిన్నే రక్షించు నీకేమి చింత సుఖావంత. రజాబాలక నిన్నే రక్షించు నీకేమి చింత సుగుణవంత. రజాబ రక్షించు చింత.
అహో బాలక,
ఓ నాయనా, నేను దగ్గర తీస్తాను, చేరదీస్తాను, నువ్వేమి దుఃఖించకు.
బాలక, అవును
నేను కన్న పుత్రుని వల్ల నేను చూసుకుంటున్నాను అంటున్నావు.
అవునవును బాలక.
చింతాయలను నేను చెంత చేరితినయ్యా వింత రక్షించుమంటా.
అయ్యా చిత్తాయేలను నేను చెంత చేరినయ్యా వింత తన్నోదుడా.
కుమారక
నీ చెంత చేరినాను నేను, నీవు రక్షించమని నేను వేడుకుంటున్నాను కదా.
వచ్చినావా? అయ్యో నా పుత్రుని రీతే పన్నుగానే చూసుకుందో మాది అందో.
అయ్యో నా దుప్పులు పన్నుగానే రక్షిందో మాది అందో.
అయ్యో నా పుత్రుని రీతి పన్నుగానే చూసుకుందో మాది అందో.
మాది అందో.
ఓహో కుమారక, నా తోడ పుట్టిన పుత్రుని కంటే ఎక్కువ నేను చూసుకుంటాను, నీవేలాంటి ఫికర్ చేయకు.
చూసుకుంటాంటున్నావా? నీ పుత్రులతోటి సాటిగా సరి సమానంగా చూసుకుంటాంటున్నావు.
అవును చూసుకుంటాను నేను.
నీ పుత్రుడితో సాటి, నీ పుత్రుడితో సాటి నీవు చెప్పిన పానీయ విందో మాది అందో.
నీ పుత్రుని నీవు చెప్పిన పని ఇందో మాది అందో.
నీ పుత్రుడితో సాటి నీవు చెప్పిన పానీయ విందో మాది అందో.
కుమారక,
నీవు కన్న పుత్రుని వలె చూసుకుంటున్నట్టున్నావు కాబట్టి నీ రాజ్యమునకు నేను వస్తాను, నీ దీవెనలు నేను అందుకుంటాను.
అవును సరే. వసూతి సాసుదూడవై వచ్చినందుకు పాని నిన్ను మది అందో.
అయ్యా
అయ్యో వసూతి సాసుదూడవై వచ్చినందుకు పాని నిన్ను మది అందో.
వచ్చినందుకు నేను
ఓ కుమారక,
నాయనా,
నీవు ఏదో కర్మగాలి వచ్చినావు కాబట్టి నా పుత్రుని కంటే ఎక్కువ చూసుకొని కంటికి రెప్పలాగా ఎట్ట కాపాడుకుంటున్నా అట్లా కాపాడుకున్నా నేను.
నీ ముఖము చూస్తే రాజపుత్రుడు వలె ఉన్నావు కాబట్టి నీకు ఎటువంటి పని నేను చెప్పా, నా పుత్రుల కంటే ఎక్కువగానే నిన్ను చూసుకుంటున్నాను అంటున్నావు.
అవునవును అవును,
ఇప్పుడు
నీవు కేరళ రాజ్యం అని చెప్పంగానే నాకు అనిపించింది అప్పుడే.
తల్లిదండ్రులు అన్నదమ్ములు నాటి కాలేరో అన్నీ మీరు.
తల్లిదండ్రులు
అయ్యో తల్లిదండ్రులు అన్నదమ్ములు నాకింకా లేరో అన్నీ మీరు.
కుమారక, కుమారక, నీకు
ఓ నాయనా, నేను పుట్టగానే నా తల్లిదండ్రులు అంత మరణమయ్యారు కాబట్టి నీ పుత్రుడు వలె నువ్వు చూసుకుంటానని అంటున్నావు కాబట్టి నేను నీ రాజ్యములకు వస్తాను.
అవునవునవును
నువ్వు ఏ పని చెప్పితే నేను ఆ పని వింటాను.
అవును, రమ్మన్నాను కదా. నీకే బాధ వచ్చినా ఏ కష్టం వచ్చినా అంతా నేనే చూస్తాను కదా, నీకేమాత్రం ఫికర్ లేకుండా ఉండు. లేకపోయి రంచో వాక్యంబులు జందుటేరా చిన్ని బాల. లేకపోయి రంచో వాక్యంబులు జందుటేరా చిన్ని బాల. నాయనా కుమారక,
ఓ నాయనా,
నాయనా కుమారక, నీకు ఏ ఇబ్బంది పడకుండా చూసుకుంటాను నేను.
నేను మూల నక్షత్రాన పుట్టగానే నా తల్లిదండ్రులు కాలం చేశారు కాబట్టి నీకు తల్లిదండ్రులు అన్నదమ్ములు ఎవ్వరూ లేకున్నా కానీ నేను చూసుకుంటానని నాకు హామీ ఇస్తున్నావా?
అవును, పోయిరు, అంతా నేనే, అంతా నేనే. అవును.
సరే, అదేవిధంగా నేను చెప్పిన పని వింటా, నీ దగ్గరికి నేను వస్తా. నాదు పూర్వకాలం బోన నలినాయ భటుడిట్లు అయితే
నా
పూర్వకాలం బోన నలినాయ భటుడిట్లు అయితే నన్ను ఓ నాయనా, ఆ బ్రహ్మ కనుక నా నుదుట ఏ విధంగా రాసిండో గాని నుదుట రాసిన విధంగానే నాకు జరుగుతున్నది.
కుమారక, చేసి భయమేమి వాసిగా పోసింతు నేను కొలదు సుమ్మే.
అవును. వాసిగా పోషించు నేను నిన్ను నేను
చేసి భయమేమి వాసిగా పోసింతు నిన్ను భయము ఏమే
భయమేమి వాసిగా పోషించు నేను నిన్ను నేను
కుమారా నాయనా.
చందరి
కుమారక, నీవు ఎవరు లేరని నువ్వే మాత్రం బాధపడకు.
బాధపడకంటున్నావా?
అవును.
చేయుదు బ్రహ్మ ఈ రీతి రాతేను అనేడో నాకు నేడో.
ఏమి చేయుదు బ్రహ్మ ఈ తీరుగా
ఏ రీతి ఆ బ్రహ్మను రాతను నేడు అనేడో బేగా నేడో.